మాకు మబ్బు పట్టింది. తిన్నారా సిస్టర్? మార్నింగ్ ఏం చేశారు? మధ్యాహ్నం బిర్యానీ. మార్నింగ్ ఏం తిన్నారు సిస్టర్? Lucky sister. చాలా పెట్టారు నా లైవ్ లో అందరూ చాలా బాగా మాట్లాడతారు అన్నయ్య, ఒకసారి మీరు రండి నా లైవ్ కూడా.
నాకు చాలా
సిస్టర్ నేను రాత్రి అడగటం మర్చిపోయి ఇప్పుడు మీరు గుర్తు చేశారు. మీరు రాత్రి నేను కామెంట్ నా నెట్ బ్యాలెన్స్ అయిపోయింది సిస్టర్. ఏంటి నేను లైవ్ లోకి అసలు చాలా డల్ గా ఉన్నారు, ఏమైంది సిస్టర్?
బాయ్ ఇక రెడీ. ఓకే సిస్టర్ రెడీ.
ఇంకా రెడీ అవుతున్నా. ఓకే ఓకే సిస్టర్, ఓకే సరేలే, బాయ్ సిస్టర్. బిజీగా ఉన్నారు ఇవాళ.
దోశ తిన్నారా సిస్టర్? దోశకి కూడా ఫేమస్ సిస్టర్ నేను.
నువ్వేం చెప్పినా సిస్టర్ ఇవాళ ఫేమస్ ఇంకా చూసుకోండి మరి.
Happy journey sister, enjoy.
లైవ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి, తెలుగులో టైప్ చేయండి. లైక్ వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి, వచ్చిన వాళ్ళు ప్లీజ్. ఎవడో ఒకడు
సిస్టర్ అలా వచ్చినప్పుడు మనం కామెంట్స్ చదవకుండా పక్కకు పోతే చాలు సిస్టర్. లేదా బ్లూ
సిస్టర్ నైట్ నైట్ పెట్టేటప్పుడు బ్రదర్ని పెట్టుకోండి సిస్టర్, కొంచెం నైట్ పూట ఎక్కువ వస్తారు మరి.
లేదంటే మీకు బ్లూ ఉంటే చాలు సిస్టర్.
బ్రదర్ని కూర్చోబెట్టి
బ్లూ ఎవరో ఒకరికి ఇస్తే వాళ్ళు బ్లాక్లో పెడతారు వాళ్ళని.
దానికంటే కూడా సిస్టర్ మీరు బ్లూ ఇచ్చిన బ్రదర్ ని నైట్ లైవ్ అప్పుడు బ్రదర్ ని కూర్చోబెట్టి మీరు మాట్లాడుతున్నాండి పక్కన, ఓకేనా? ఇది మంచిగా ఉండిద్ది.
పగలైతే ఏం పర్లేదు, మధ్యాహ్నం మీరే పెట్టండి. అన్న చెల్లి అంటే ఇద్దరు ఇష్ సో మచ్ ఏంటి అంటారా అన్నయ్య?
ఇష్టాలు సేమ్‌గా ఉంటాయిలే.
ఆ?
అన్నా చెల్లెలు అంటే ఇద్దరి ఇష్టాలు సేమ్‌గా ఉంటాయి.
గో ఏసారుగా మామూలుగా ఇలా మౌనిక తర్వాత మీరే సిస్టర్. రోజు ఆ మౌనిక డైలాగులు ఇప్పుడు మీరు వచ్చారు ఇంకా. మౌనిక సేమ్, మౌనిక కూడా అంతే. ఇంకా మౌనిక ఏదో చెప్పే పని లేదు, ఇంక వీళ్ళిద్దరే ఒకేలాగా ఉంటాయి ఇంక అన్ని. ఉన్నా లేకపోయినా అవునని చెప్పిద్దాం మౌనిక అయితే. ఓకే సిస్టర్, బయట వెళ్ళాలన్నారుగా, రెడీ అవ్వండి మంచిగా. ఎవరో వచ్చి బ్యాడ్ కామెంట్ పెట్టారు నాకు.